Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మన అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండో విడతకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒక 4,000 రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒక 2,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత 6,000 రూపాయలు రావాలంటే రైతన్నలు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. మరి రైతులు చేయాల్సినటువంటి updates ఏంటి, రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు వస్తాయి, మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి రెండో విడత డబ్బులు ఇంకా పడినటువంటి వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని updates, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు రెండు విడతల డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. గత ఆగస్టు నెలలో తొలి విడత వేశారు. మరి ఈ నవంబర్ నెలలో రెండో విడత వేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా మూడో విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ మూడో విడత డబ్బులను మీరు తీసుకోవాలి అంటే మీరు ఏం చేయాలి అనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగిందనమాట. మరి ఈ మూడో విడతకు సంబంధించినటువంటి updates అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే, అంటే మీరు పొందాలి, ఈ మూడో విడత డబ్బులు మీకు 7,000 రూపాయలు రావాలి అని అనుకుంటే మీరు ఖచ్చితంగా కొన్ని updates అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే updates చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఈ updates అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ updates అన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ముందుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ updates అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఆ updates అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరుందా లేదో చెక్ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా మీరు ఈ యొక్క జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా ఈ యొక్క updates అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అప్డేట్ అనేది చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదో ఉన్నది కన్ఫర్మ్ అయిన తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ప్రధానమైంది. అలాగే ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు పొందాలి అంటే మీరు ఈ updates అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలను అయితే తీసుకోండి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదా మీరు మీ సేవాకు వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు అనమాట. మరి ఈకేవైసీ పూర్తయితేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయితేనే మీ ఖాతాలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు రావన్నమాట. మరి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి లింక్ ఉంటేనే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి మీ బ్యాంక్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, లేకపోతే మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు updates అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే కనుక మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత ₹6000 వస్తాయి. అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి రెండో విడత డబ్బులు రానటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే, మీరు ఈ యొక్క డబ్బులు పడినటువంటి వారంతా కూడా మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకుని మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయి అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క updates అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, updates అన్ని కూడా చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. దాంతోపాటుగా అర్హుల లిస్టులో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ₹6000, దాంతోపాటు ఇప్పటికే విడుదల చేసినటువంటి డబ్బులు రానటువంటి వారు ఎవరైనా ఉంటే ఆ పెండింగ్ డబ్బులు వస్తాయి. దాంతోపాటుగా మనకు పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలని చెప్పి మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ updates అన్ని కూడా చేసుకుని మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ updates చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ₹7000 వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని updates, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. updates అన్ని కూడా తెలుసుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి.